తమ కంపెనీలో పెట్టుబడులు పెడితే అధిక లాభాలు వస్తాయని మోసం చేసి డీకేజెడ్ సొల్యూషన్స్ అనే సంస్థ కోట్లలో డబ్బులు దండుకుంది. చెన్నైకు చెందిన అభిషాక్ రహీల్, A Pకి చెందిన మహ్మద్ ఇక్బాల్లో రెండు వేల పద్దెనిమిదిలో డీకేజెడ్ సొల్యూషన్స్ పేరిట మాదాపూర్లో కార్యాలయాన్ని ప్రారంభించారు. పది నుంచి పన్నెండు శాతం వరకు వడ్డీ ఇస్తామని యూట్యూబ్లో ప్రకటనలు ఇచ్చారు. నమ్మిన బాధితులు పెట్టుబడి పెట్టారు. కొంతకాలం లాభాలు చెల్లించిన కంపెనీ తర్వాత డబ్బులు ఇవ్వకుండా దాటవేస్తూ వచ్చింది. దీంతో బాధితులు ఈ నెల రెండున హైదరాబాద్ సీసీఎస్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. పది రోజులు దాటినా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదంటూ వారు బషీర్బాగ్ సీసీఎస్ కార్యాలయం ఎదుట ఆందోళనకు దిగారు. రాష్ట్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
మొత్తం థర్టీ థౌజండ్ మెంబర్స్ ఉన్నారు రికార్డ్ ప్రకారం అయితే, దానికైనా ఎక్కువ ఉండొచ్చు. ఒక్కొక్క మంది వన్ ల్యాక్ నుంచి నైన్ క్రోర్స్ దాకా ఇన్వెస్ట్మెంట్ ఉంది. One lakh, ten lakh, fifteen lakhs, twenty lakhs, one crore, two crore and nine crore దాకా ఉంది ఇన్వెస్ట్మెంట్. టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఉంది కంపెనీ స్టార్ట్ చేసిరు వాళ్ళు. ఫైవ్ ఇయర్స్ నడిచింది కంపెనీ. ఫైవ్ ఇయర్స్ తర్వాత సడన్ గా లాస్ట్ జూలైలో వాళ్ళు కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ మాకు ప్రాఫిట్ షేర్ ఈయనకి మానేశారు. దాని తర్వాత మేము వెళ్తే ఆఫీస్కి కొన్ని గవర్నమెంట్ రెస్ట్రిక్షన్స్ వచ్చినాయి, మేము లైసెన్స్ కి అప్లై చేస్తున్నాము అని చెప్పారు మాకు. చెప్పిన తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ లో కొన్ని కొంతమందికి ఇచ్చారు, అమౌంట్ గిట్ట ఇచ్చారు, ఒక చిన్న చిన్న అమౌంట్లు ఇచ్చారు, ఒక ఫైవ్ థౌసండ్ టూ థౌసండ్ వాళ్ళకి ఇచ్చారు. దాని తర్వాత పెద్ద పెద్ద అమౌంట్ వాళ్ళకి మొత్తానికి ఆపేసారు. సడన్ గా మేము చాలా మంది ఆఫీస్కి వెళ్ళిపోతే వాళ్ళు మూసేసి పారిపోయారు ఆఫీస్ నుంచి.
ఫిఫ్టీన్ డేస్ నుండి ఎక్కడ నుండి వేరే పోలీస్ స్టేషన్ వేరే వేరే పోలీస్ స్టేషన్ నుండి ఎక్కడ తిరుగుమని చెప్తున్నారు. ఏం యాక్షన్ తీసుకోవట్లే. మేము ఆఫీస్ క్లోజ్ అయిన నెక్స్ట్ డే పోలీస్ కంప్లైంట్ చేయడానికి అందరు గ్యాదర్ అయినాం. కానీ వీళ్ళు ఏం కంప్లైంట్ ఏం కంప్లైంట్ తీసుకోలే. మాకి అంద అందరికి B to B B to C business అని ఇన్వెస్ట్ చేపించినారు. వీళ్ళు యూట్యూబర్స్ కూడా ప్రమోట్ చేసిర్రు.
स्कैंडल होता है और हमारा तेलंगाना गवर्नमेंट का इंटेलिजेंसिया ये, ये स्कैन करने में फेल हो गया कि इंटेलिजेंस डिपार्टमेंट जो है पल पल की खबर रखना चाहिए कि इतना बड़ा स्कैंडल हो जब तक पूरी गवर्नमेंट सो रही थी, जब एक एक आदमी आके कंप्लेंट देने के बाद में भी दस दिन तक भी डिपार्टमेंट नहीं उठ रहा और गवर्नमेंट नहीं उठ रही, ये बड़े अफसोस की बात है।